Hello food lovers, welcome to Ns family recipes. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ చాలా ఈజీ అండి. చిన్న పిల్లలు సైతం చేయగల రెసిపీ అండి. అదే అండి పచ్చి పులుసు. ఐదు నిమిషాల్లో మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేయగల రెసిపీ అండి. చాలా ఈజీ ప్రాసెస్, మస్తు టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ట్రై చేసిన తర్వాత మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మనం ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలండి ఒక పది నిమిషాల ముందు. ఇది కూడా నానిపోయింది. ఇప్పుడు ఇన్ని పి ఉల్లిపాయలు నిలువుగా కోసినవి, ఐదు నుంచి ఆరు కరివేపాకు రెబ్బలు, నాలుగు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసినవి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు నుంచి రసం తీసుకోవాలి. చూడండి, ఇలా ఇంత రసం తీసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. చాలా ఈజీ రెసిపీ అండి. వేడి వేడి అన్నంలోకి అప్పటికప్పుడు చేసుకొని తింటే ఆ టేస్ట్ మామూలుగా ఉండదండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కోసి నిలువుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, చేత్తో నలిపి మంచిగా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఇలా నలిపి వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఆ ఉల్లిపాయలో ఉన్న నీళ్లు కూడా దీంట్లో కలిసి టేస్ట్ బాగుంటుంది. ఇలా చేత్తో మొత్తం కలుపుకోవాలండి. నాకు కొంచెం నీళ్లు పడతాయి అనిపించాయి, ఇంకో అర గ్లాస్ వరకు వేసుకున్నాను నీళ్లు. ఇది రెడీ అయిపోయిందండి చింతపండు రసం. ఇప్పుడు కూడా తాలింపు వేసుకోవాలి. దీనికి ఇన్ని పచ్చిమిరపకాయలు చూడండి, ఎన్ని ఉల్లిపాయలు ఉంచాను. ఒక గిన్నె పెట్టి దాంట్లో వంద గ్రాముల నూనె వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మిగిలిన ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి ఇలా. మీ రెసిపీ కానీ నచ్చితే ట్రై చేయండి. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉంచుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసి పచ్చిమిర్చి సన్నగా తరిగినవి దీంట్లో వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. చూడండి ఇలా పావు టేబుల్ స్పూన్ అండి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది కూడా మంచిగా వేయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం దీంట్లో వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే పచ్చి పులుసు అండి. చూడండి, వేడి వేడి అన్నంలోకి పచ్చి పులుసు వేసుకొని అప్పడాలు కానీ వడియాలు కానీ ఆ కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ వేసుకొని తింటుంటే బాగా సూపర్ ఉంటుందండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎలా వచ్చింది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.